హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము బంగాళదుంప పచ్చికారం వేసి కర్రీ చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు ముందుగా బంగాళదుంపల్ని ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కసూరి మేతి, కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. ఆయిల్, తాలింపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, జీలకర్ర పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, మసాలా అంతా వేగింది. ఇప్పుడు ఉడకబెట్టిన బంగాళదుంపలు వేసుకుందాం. కసూరి మేతిని కొంచెం నలిపి వేసుకుందాం. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. బంగాళదుంప పచ్చికారం కర్రీ రెడీ అయిపోయింది. తయారీ విధానం చూసేశారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.